సుల్తానాబాద్ మున్సిపల్లోని 14వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా సింహం గుర్తుపై పోటీ చేస్తున్నాను. నన్ను ఆశీర్వదించి గెలిపిస్తే 14వ వార్డునే కాక పూసాల గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని అంటున్న వలస స్వరూప నీలయ్య. వలస స్వరూప నీలయ్య మీడియాతో మాట్లాడుతూ, మున్సిపల్లోని 14వ వార్డు కౌన్సిలర్గా సింహం గుర్తుపై కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీలో ఉన్నాను. 14వ వార్డు ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి కౌన్సిలర్గా గెలిపించాలని అన్నారు.
అంటే సింహం గుర్తుకేసి ఇక ఊరిని డెవలప్మెంట్ చేసుకోవాలి మనం.
ఇంకా
ఊరు డెవలప్మెంట్ కావాలంటే సింహం గుర్తుకు వేయండి. ఇంకా ఎన్నో ఇప్పుడు స్టార్ట్ చేసిండు.
ఇంకా మీకు ఎన్ని కావాలన్నా రోడ్లు, సీసీ రోడ్లు.
సింహం గుర్తుకే, సింహం గుర్తుకే, సింహం గుర్తుకే. వలస స్వరూప నీలయ్యలనే, వలస స్వరూప నీలయ్యలనే. 4వ వార్డు సభ్యులందరికీ నమస్కారాలు చేసి తెలియజేస్తున్నా. నేను దాదాపుగా 25 సంవత్సరాల నుంచి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ సుల్తానాబాద్ మండల్ మరియు పూసాల గ్రామ ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాను. అందులో మచ్చుతునకగా దాదాపు 5,000 మందికి ఉచితంగా కంటి ఆపరేషన్ చేయించాను. మరియు చెవిటి వారికి, కాళ్ళు లేని వారికి కృత్రిమ అవయవాలను ఇవ్వడం జరిగింది. ట్రైసైకిల్స్ ఇవ్వడం కూడా జరిగింది. మరి అదేవిధంగా ఏ ఆపదలో ఉన్నవారు ఎవరైనా నన్ను సహకరిస్తే వారికి నేనున్నానని వారికి ధన రూపేణా, వస్తు రూపేణా ఎన్నో కార్యక్రమాలు చేసి ప్రజలకు నేను అందుబాటులో దగ్గరలో ఉండిపోయాను. ఇప్పుడు 14వ వార్డులో సింహం గుర్తుగా మా భార్య గారైనటువంటి వలస స్వరూపను ఈరోజు మీ ముందుకు తీసుకువస్తున్నాను. మా యొక్క గుర్తు అయినటువంటి సింహం గుర్తు పైన ఈసారి ఓటు వేసి మీరు గెలిపించినట్లయితే ప్రజలకు అన్ని సౌకర్యాలు ఏర్పడుతూ, ఏదైతే శ్మశాన వాటికలో నేను ముందే ఏర్పరిచినటువంటి వాటర్ సప్లై కానీ, మరియు ఇంకో క్రిమియేషన్ గ్రౌండ్ అంటే దహన సంస్కారాల కొరకు ఒక గద్దెను కూడా స్లాబ్ తోటి నిర్మాణం చేయబోతున్నాను నా సొంత ఖర్చులతోటి. అదేవిధంగా ఎన్నో సంవత్సరాల నుంచి పూసాల ప్రజల యొక్క కోరిక అయినటువంటి వాటర్ ప్లాంట్, మినరల్ వాటర్ ప్లాంట్ను కూడా అతి త్వరలో ఒక 10-15 రోజుల లోపల ఈ ఓట్ల తర్వాత కంపల్సరిగా నా సొంత ఖర్చులతోటి ఏర్పాటు చేస్తానని తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఏదైతే మన లక్ష్మీనారాయణ టెంపుల్ పురాతనమైనటువంటి టెంపుల్ను పునరుద్ధరణలో భాగంగా కొంత భాగము ఆగిపోయి ఉన్నది, దాన్ని కూడా కంప్లీట్ చేసి శిఖర మరియు ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తాను ప్రజల సహాయ సహకారాలతోటి. అదేవిధంగా 40 సంవత్సరాల కింద ఆగిపోయినటువంటి దసరా ఉత్సవాలను, అంటే దసరా రోజున ఉదయం పూట శావదీసే కార్యక్రమాన్ని కూడా ప్రజల సహాయ సహకారాలతోటి ముందుకు తీసుకుపోతానని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా శంభులింగేశ్వర స్వామి శివాలయం పైన మా యొక్క ఆ కమాన్ పైనటువంటి శివపార్వతుల మరియు గణపతి సుబ్రహ్మణ్య స్వామిల విగ్రహాలను ఏర్పాటు చేస్తూ దానికి చుట్టూ మంచి డెకరేషన్గా సాలారం కూడా ఏర్పాటు చేస్తాను నా సొంత ఖర్చులతోటి. ఇదే కాకుండా ప్రజలకు, బీద మహిళలకే కానీ బీద వారు ఎవరైనా మరణించినట్లయితే వారికి కూడా నా వంతు సహాయ సహకారాలు అందజేస్తూ మీ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఉంటానని తెలియజేస్తూ, మీరందరూ కూడా సింహం గుర్తుపైన ఓటు వేసి వలస స్వరూప నీలయ్య గారిని అధిక మెజారిటీతోటి గెలిపించగలరని మరొక్కసారి వేడుకుంటున్నాను. గ్రామమే అంటున్నాను కానీ 14వ వార్డు 13వ వార్డు అని అనడం లేదు. నా యొక్క సేవలు పూసాల గ్రామ ప్రజలకు అధిక సంఖ్యలో వినియోగిస్తూ రేపు రాబోయే కాలంలో కూడా పారిశుద్ధం నివారణ కొరకు, పరిశుభ్రత నివారణ కొరకు డస్ట్ బిన్లు కూడా, ఇంటికొకటి చెత్త బుట్టీలను కూడా నేను సొంత ఖర్చులతోటి పూసాల గ్రామ ప్రజలందరికీ కూడా అందజేస్తానని తెలియజేస్తున్నాను.